2025 మే 22వ తేదీన హనుమాన్ జయంతి అయితే మనకి వస్తుందండి. వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతిని అయితే మనం సెలబ్రేట్ చేస్తాము. అయితే ఈరోజు ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి రోజు. భక్తులందరూ కూడా హనుమంతుడిని ఆదర్శనీయ దైవంగా ఆరాధిస్తూ ఉండారండి. అతన్ని మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వ శాస్త్ర పారంగతుడు, రామ భక్త పారాయణుడు, రామదూతుడు అని అనే రకాలుగా స్తుతిస్తుంటారు. తల్లి అంజనాదేవిని ఆ తల్లి కాదని అంటారు. త్రిపురాసుర సంహారంలో విష్ణు పరమేశ్వరుడికి సహకరించినందుచేతన రుద్రుడు కృతుడై హనుమంతుడిగా అవతరించి రావణ సంహారంలో విష్ణు అవతారమైనటువంటి శ్రీరామునికి సహకరించారని చెప్పి పురాణాలు అయితే తెలియజేస్తున్నాయండి. అవతారం పొందిన లోకులు కృతజ్ఞతతో మెలగాలి అనేటువంటిది ఇక్కడ సందేశం అండి. రాక్షస సంహారం కోసం విష్ణువు సూచనలపైన త్రిపురాసుర విష్ణుమూర్తి తేజస్సును స్వామి మింగుతారు. ఆ శివవీర్యాన్ని పార్వతీదేవి భరించలేక అగ్నిదేవునికి ఇస్తుంది. అగ్నిదేవి భరించలేక వాయువుకి ఇస్తాడు. వాయువు ఆ శివవీర్యాన్ని ఒక పండుగ మలిచి పుత్రుని కోసం తపిస్తున్న అంజనాదేవికి అయితే ఇస్తారు. ఆ పండును అంజనాదేవి తిన్నటువంటి ఫలితంగా ఆమె గర్భాన్ని దాచి కాలక్రమంలో కుమారుణ్ణి ప్రసవిస్తుంది. అతనే ఆంజనేయ స్వామి. వాయు అది కావడం చేతన వాయునందనుడు అనేటువంటి పేరు వచ్చిందని చెప్పి పరాశరు చెప్పడం జరిగింది. హనుమంతుడు ఎలా పుట్టాడు అనేటువంటి దానికి వివిధ రకాల కథలైతే ఉన్నాయండి. కానీ అన్ని కథల్లోనూ వాయుదేవుడే శివవీర్యాన్ని ఒక పండుగ తెచ్చి తపస్సు చేసుకుంటున్న అంజనాదేవికి ఇచ్చినట్లుగా అయితే ఉందండి. వాయుదేవే హనుమ పుట్టుకు కారణం కాబట్టి ఆంజనేయుని వాయునందనుడు అంటారు. అయితే ఆంజనేయ స్వామి వారు పుట్టినటువంటి రోజున హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామికి తప్పకుండా ఈ ప్రసాదం అయితే పెట్టాలండి. ఈరోజు ఈ నైవేద్యాన్ని కనుక మనం పెడితే లక్ష పూజలు చేసినటువంటి ఫలితం, హనుమ అనుగ్రహం అయితే మనకు లభిస్తుంది, సకల సౌఖ్యాలు లభిస్తాయి. ఈ ప్రసాదం పెట్టి ఏ కోరిక కోరినా సరే మనం అది నెరవేరుతుందండి. కాబట్టి అందరూ కూడా ఈ ప్రసాదం పెట్టాలని చెప్పి చెప్తున్నారు. మరి హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారికి తప్పకుండా ఏ నైవేద్యం పెట్టాలండి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీరు కనుక మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. భారతదేశంలో హనుమంతుడి గుడి లేనటువంటి ఊరు అనేది ఉండదండి. పిల్లలు, పెద్దలు, ఆడ మగ అనేటువంటి భేదం లేకుండా అందరూ కూడా హనుమంతుల వారిని పూజిస్తారు. హనుమంతుడి నామాన్ని ప్రయాణంలోనూ నిద్రపోయేటప్పుడు చేసేటువంటి వారికి మృత్యు భయం ఉండదు, సర్వత్రా విజయం కలుగుతుంది. ఇంత పరాక్రమమైన ధీరుడు, శక్తివంతుడిని కీర్తించడం ఎవరి తరం కాదు. హనుమంత్ జయంతిని వైశాఖ బహుళ దశమి రోజున చేసుకుంటారండి. ఆంజనేయుడు అతిబల పరాక్రముడైనటువంటి శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాముఖ్యతనైతే ఇస్తారు. తన మనసును మందిరంగా చేసుకుని ఆ శ్రీరాముల వారిని ఆరాధించారు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా ఆ సీతారాముల వారు దర్శనమిస్తారు. సీతమ్మ తల్లి కంటే మిన్నగా రాముణ్ణి ప్రేమించారు హనుమంతుడు.
సీతాదేవి నుదుట సింధూరం దిద్దుకుంటే అది ఎందుకు అడిగినటువంటి ఆంజనేయ స్వామితో సీతమ్మ రాముని ఆయుష్ కోసమని చెప్పిందంట. రామభక్తుడైన హనుమ జానక రాముని దీర్ఘాయుష్ కోసం వల్లంతా సింధూరాన్ని పులుముకున్నారంట. ఆ రామభక్తే హనుమంతుడిని చిరంజీవిగా చేసిందని చెప్పి పౌరాణిక కథనాలు అయితే చెప్తున్నాయి. అదే హనుమంతునికి శ్రీరాముని మీద నిరూపమైన భక్తి. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవుల్లో హనుమంతుల వారు ఒకరు. కలియుగంలో హనుమంతుని ఆరాధన ఎంతో పుణ్యప్రదం. ఆంజనేయ స్వామి నామస్మరణలోని కష్టాలనేవి దూరమైపోతాయి. హనుమాన్ జయంతి రోజున పంచముఖ హనుమంతుడిని పూజిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి వేద పండితులైతే తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రతి హనుమంతుని ముఖానికి దాని సొంత ప్రాముఖ్యత అయితే ఉంది. పంచముఖ హనుమంతుని వారి రూపం 5 రకాల ముఖం ఉంటుంది. ఇందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడవది వరాహం, నాలుగవది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్నది గుర్రం. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. శ్రీరామనామం, హనుమాన్ చాలీసా పఠించాలి. దీపం వెలిగించడం, సింధూరం పెట్టడం ఇలాంటివి చేయడం వల్ల ఆ వాయుపుత్రుడు పరమానంద భరితుడవుతాడు. అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజున పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే ముఖ్యంగా 5 కోరికలు నెరవేరుతాయి. ఆ 5 కోరికలు ఏంటండి అంటే, ముందుగా శత్రువులపై మనం విజయం సాధిస్తాం, జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయువు ఆ ఆంజనేయుడే ఆశీర్వాదాన్ని పొందుతారు. భయం, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ అనేది మనకు లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున అందరూ కూడా పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించండి. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించండి. ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి వారి ఫోటో కానీ, రాముల వారితో ఉన్న ఫోటోకి కానీ ఖచ్చితంగా పూజ చేయండి. ఏ ఫోటోకు మనం పూజ చేసినా ఆ ఆంజనేయ స్వామి వారి తోకకు గంధము సింధూరంతో 5 లేక 3 బొట్లు పెట్టండి. దాని మీద కుంకుమను సమర్పించండి. హనుమాన్ జయంతి రోజున ఆ స్వామివారికి తప్పకుండా సమర్పించాల్సిన 4 నైవేద్యాలున్నాయి. ఈ నైవేద్యాలు సమర్పించామనుకోండి చాలా మంచిది. ఆ నైవేద్యాలలో మొదటిది వడలు. ఈరోజు స్వామికి వడలను నైవేద్యంగా సమర్పించినా లేక మాల కట్టి వడమాలను సమర్పించిన జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కుజ దోషాలు తొలగిపోతాయి, శని దోషాలు, రాహుకేతు దోషాలు, ఇలా ఏ దోషాలున్నా సరే ఆ ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రెండవది ఏంటండి అంటే అరటిపండు. ఆ స్వామికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం అండి. హనుమ ఎప్పుడు అరటి తోటల్లో సంచరిస్తుంటారని చెప్పి గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు ఒక హస్తం అరటిపళ్ళు నివేదన చేయండి.
లేకపోతే ఒక 5 అరటి పళ్ళను సమర్పించండి. ఇలా అరటి పళ్ళను నివేదించడం వల్ల సకలైశ్వర్యాలు అనేవి కలుగుతాయి. వీటితో పాటుగా తమలపాకు లేక తమలపాకుల మాలను ఆ స్వామికి సమర్పించండి. తమలపాకులను మాలలాగా కట్టుకుని అంటే 11 లేక 18 లేక 27 లేక 48 లేక 108 తమలపాకులను తీసుకుని మాలలాగా కుట్టి ఆ మాలలను స్వామివారికి అలంకరించండి. ఇలా తమలపాకుల మాల సమర్పిస్తే స్వామివారు తొందరగా వశమైపోతారండి. ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని రాసి సమర్పిస్తే మరిన్ని మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున ఖచ్చితంగా తమలపాకుల మాలను స్వామికి సమర్పించండి. ఇలా ఈ మూడిటితో పాటు ఆ ఆంజనేయ స్వామి వారికి కొబ్బరికాయను కూడా నైవేద్యంగా సమర్పించండి. కొబ్బరికాయ అంటే ఆ స్వామికి చాలా ఇష్టం కాబట్టి తప్పనిసరిగా కొబ్బరికాయ కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థంగానే పెట్టండి. ఈరోజు ఈ నాలుగింటిని తప్పనిసరిగా ఆ స్వామికి సమర్పించండి. తమలపాకు తిన్నా తినకపోయినా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి. వడలు, అరటిపళ్ళు, కొబ్బరికాయను మీరు ప్రసాదంగా స్వీకరించి తినండి. తమలపాకులు తినేటువంటి వాళ్ళు తమలపాకుల మాలను, ఆకులను ప్రసాదంగా స్వీకరించండి. ఈరోజు ప్రసాదం పెడితే ఆ స్వామి ఎంతో స్వీకరిస్తాడు. ఈ ప్రసాదం పెట్టడం వల్ల లక్ష పూజలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. మీకున్న కష్టాలు పోయి రాజయోగం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హనుమత్ జయంతి రోజున ఈ నైవేద్యం పెట్టి శుభ ఫలితాలను పడుతుంది. ఆంజనేయుని పుట్టుక రామభక్తి పొందడం కోసం, రామభక్తునిగా చిరంజీవిగా రామనామం స్తుతించేటువంటి వారికి అండగా ఉండేందుకే ఆ హనుమంతుల వారు అవతారం ఎత్తారు. అలాంటి హనుమంతుల వారు పుట్టినరోజునైన హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆయన్ని దర్శించి సింధూరాన్ని ధరించామనుకోండి, దుష్ట శక్తులు తొలగిపోతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి, మనో ధైర్యం చేకూరుతుంది. ఈరోజు హనుమంతుని ఆలయాలలో అర్చనలు, అభిషేకాలు చేసి నైవేద్యాలను సమర్పిస్తారు. ఈరోజు హనుమాన్ చాలీసా, సుందరాకాండను పఠించినటువంటి వారికి ఆపదలు అనేవి తొలగిపోతాయి, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, ఈతి బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, ఆ రామదేవుని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మన దేశంలో రామాలయాల కంటే కూడా ఆ ఆంజనేయ స్వామి వారి ఆలయాలు అనేవే ఎక్కువగా ఉంటాయండి. హనుమంతుడిని పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం లభిస్తుంది. ఆ ఆంజనేయ స్వామిని పూజించేటువంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేనటువంటి వాళ్ళు హనుమంతుడిని పూజించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యతను నెలకొంటుంది.
అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతక దోషాలతో ఉద్యోగం రాక బాధపడేటువంటి వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. భూత ప్రేత పిశాచాలు సైతం ఆ హనుమంతుని పేరు చెబితే భయపడి పారిపోతాయండి. మహారోగాలు మటుమాయమైపోతాయి. శని ప్రభావం వల్ల కలిగేటువంటి బాధలు అన్నీ తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. లోకంలో కొన్ని రకాల ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులుగా మన ముందైతే ఉంటారు. ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగ్గటువంటి గొప్ప సందేశం అయితే ఉంటుంది. అలాంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంకేతమే ఆ హనుమంతుల వారు. రుద్రాంశ సంభూతులుగా శైవులకు గ్రామకార్య దురంధునిగా వైష్ణవులకు ఆరాధ్యుడు హనుమంతుల వారు. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతులు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దైవత్వాన్ని చూపినటువంటి వాళ్ళు హనుమంతుల వారుండి ఆంజనేయ స్వామి వారు అయ్యారు. సూర్యుని పండు అనుకుని మింగబోతుంటే ఇంద్రుని వజ్రాయుధ ఘాతానికి పగిలినటువంటి హనుము కలిగినటువంటి వాడుగా హనుమంతుడయ్యాడు. యోగ శాస్త్రాలలో కుండలిని యోగ సాధకుడు అనేటువంటి అర్థంతో హనుమంత్ శబ్దాన్ని యూజ్ చేశారండి. ఆంజనేయులు వారు రామభక్తులు. ఒక పురుషోత్తమునికి తన అంతరంగం అర్పణ చేసుకున్నారు. ఒక మహాకార్యానికి తన శక్తియుక్తుల్ని వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నారండి. స్వామి కన్నా మిన్నగా మన్ననలను అందుకున్నటువంటి సేవకులు హనుమంతుల వారు. హనుమంతుల వారు గాల్లో పయనించగలరు, పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలరు, భూత ప్రేత పిశాచాల లాంటి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలిగినటువంటి వాళ్ళు ఆ శ్రీరామును నమ్మినటువంటి వంటి హనుమంతుడు. ఆయన బలానికి ధైర్యానికి ప్రతీక. హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల ధైర్యం, స్థైర్యం అవన్నీ కలుగుతాయండి. భయాలు, భ్రమలు ఇవన్నీ తొలగిపోతాయి. చింతలు, చికాకులు ఇవన్నీ తీరిపోతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుని నామస్మరణ చేసేటువంటి వాళ్ళకి ఎలాంటి ఆందోళన దరిచేరదు, సదా ఆనందం ఉంటుంది. బ్రహ్మదేవునికి సరస్వతీదేవికి కుమార్తె జన్మిస్తుందండి, అహల్యాదేవి. ఆమె చాలా అందగత్తె. ఆమెను చూసి దేవతలందరూ మురిసిపోతారు. బ్రహ్మదేవ, నీ కూతుర్ని నాకు ఇచ్చి వివాహం చేయని చెప్పి దేవేంద్రుల వారు అడుగుతారు. సూర్యదేవుడు వచ్చి, బ్రహ్మదేవ, నేను నవగ్రహాలకు అధిపతిని కాబట్టి అహల్యాదేవిని నాకిచ్చి వివాహం చేయండి అని చెప్తారు. తర్వాత వరుణదేవుడు వచ్చి, లేదు బ్రహ్మదేవ, అహల్యను నాకు ఇచ్చి వివాహం చేయండి అంటారు. ఇట్లా దేవతలందరూ కూడా అహల్యను తమకు ఇచ్చి వివాహం చేయమని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. బ్రహ్మదేవులు సందిగ్ధంలో పడిపోతారు. ఎందుకండి అంటే ఇంద్రునికి అహల్యను ఇస్తే సూర్యునికి కోపం వస్తుంది, సూర్యుడికి ఇస్తే వరుణదేవునికి కోపం వస్తుంది, వరుణదేవునికి అహల్యను ఇస్తే యముడికి కోపం వస్తుంది. అదే బ్రహ్మ ఆలోచించి ఈ విధంగా అంటారు, ఓ దేవతలారా, మీరందరూ కూడా వెంటనే బయలుదేరండి. ఈ భూమి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసిరండి. ఎవరైతే ముందు వస్తారో వారికి నా కూతురు అహల్యాదేవిని ఇచ్చి వివాహం చేస్తానని చెప్తారు. వెంటనే దేవతలందరూ కూడా వారి వారి వాహనాలను ఎక్కి భూ ప్రదక్షిణాలు చేయడానికైతే వెళ్తారండి. దేవతలు భూ ప్రదక్షిణం చేయడానికి వెళ్ళినటువంటి విషయం నారదుల వారికి తెలుస్తుంది. నారదులు భూలోకానికి వచ్చి గౌతమ మహర్షి దగ్గరకు వెళ్ళి, ఓ గౌతమ మహర్షి, బ్రహ్మదేవుని కుమార్తె అయినటువంటి అహల్యకు స్వయంవరం జరుగుతుంది. దేవతలందరూ కూడా భూ ప్రదక్షిణం చేయడానికి వెళ్ళారు, మరి మీరు స్వయంవరానికి వెళ్ళరా అని అడుగుతారు. అప్పుడు గౌతమ మహర్షి, స్వామి, దేవతలందరూ కూడా మహాశక్తులు కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళైతే భూప్రదక్షిణం చేయగలరు, నేను సామాన్య మహర్షిని, నేను ఎలా భూప్రదక్షిణం చేయగలను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే నారద మహర్షి గౌతమునితో ఇలా అంటారు, గౌతమ మహర్షి, నీకు ఒక ఉపాయం చెప్తాను విను. అక్కడ ఒక గోమాత ప్రసవిస్తూ ఉంటుంది. ఆ గోమాతకు నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణాలు చేసినట్లయితే 3 భూప్రదక్షిణాలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది, ప్రయత్నం చేసి చూడు అని చెప్తారు. సో గౌతమ మహర్షి ఆ గోమాతకు ప్రదక్షిణం చేస్తారు. ఆ తర్వాత నారదుడు గౌతముని తీసుకుని బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి, బ్రహ్మదేవ, ఇతను భూ ప్రదక్షిణం చేశారు, అహల్యాదేవిని ఇతనికి ఇచ్చి వివాహం చేయండి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఇంత తొందరగా 3 భూ ప్రదక్షిణాలు ఎలా చేశాడు అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ప్రసవిస్తున్న గోమాతకు ప్రదక్షిణం చేస్తే భూమాతకు ప్రదక్షిణం చేసినటువంటి ఫలితం కలుగుతుంది కదా. గోవుల్లో భూలోకమే కాదు అన్ని లోకాల్లో ఉన్నాయి కాబట్టి సకల దేవతలు గోవులో ఉన్నాయి కాబట్టి గో ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణం చేసినట్లే అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నారదుల వారు అప్పుడు బ్రహ్మదేవుడు నిజమే అని చెప్పి గౌతమ మహర్షికి ఇచ్చి వివాహం చేస్తారు. ఇంతలోనే దేవేంద్రుడు, సూర్యుడు పరుగు పరుగున వస్తారు. బ్రహ్మదేవ, నేను ముందొచ్చానని సూర్యుడు, లేదు నేను ముందొచ్చానని ఇంద్రుడు చెప్పడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అహల్యాదేవిని గౌతమ మహర్షికి ఇచ్చి పెళ్లి చేశాను అని చెప్పి జరిగిందంతా చెప్తారు. అప్పుడు వాళ్ళు ద్వేషంతో అహల్యాదేవిని ఎలా అయినా సరే అనుభవించాలి అనేటువంటి ఆలోచనతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అహల్యాదేవి గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చి వారిద్దరూ చక్కగా సంసారం చేసుకుంటారు. వీరిద్దరికి అంజనాదేవి అనేటువంటి కుమార్తె అయితే జన్మించడం జరుగుతుంది. ఒక్కసారి గౌతమ మహర్షి హిమాలయాల దగ్గర ఋషులందరూ కూడా పవిత్రమైనటువంటి యజ్ఞం అయితే చేస్తుంటారు. నేను అక్కడికి వెళుతున్నాను, కొన్ని రోజుల తర్వాత వస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండమని చెప్పేసి అహల్యకు చెప్పడం జరుగుతుంది. ఇది అదనుగా భావించినటువంటి దేవేంద్రుడు గౌతమ మహర్షి రూపాన్ని ధరించి నేరుగా అహల్యాదేవి దగ్గరకు అయితే రావడం జరుగుతుంది. తన భర్త వచ్చారని చెప్పి భావించిన అహల్య ఆయనతో ఏకాంత సుఖాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఇంద్రుడు వెళ్ళడం చూసిన సూర్యుడు కూడా ఇంద్రుడు వెళ్ళిపోయాక తను కూడా గౌతమ మహర్షి వేషం వేసుకుని అహల్య దగ్గరికి వెళతారు. ఇంద్రుడు, సూర్యుడు వీరి ఇద్దరి యొక్క తేజస్సు అహల్యాదేవిలో ప్రవేశిస్తుంది. ఆవిడ ఇద్దరు కమల పిల్లలకు జన్మనిస్తుంది. ఆ కమల పిల్లలకు వాలి, సుగ్రీవుడు అని పేరు పెడుతుంది. కొంతకాలం తర్వాత గౌతమ మహర్షి ఇంటికి వచ్చి చూస్తే ఇద్దరు మగబిడ్డలు పుట్టి ఉంటారు. అహల్య ఎవరు వీరు అని అడిగగా వారు మన బిడ్డలు అని చెప్తుంది. గౌతమ మహర్షి తన వల్లే ఇద్దరు బిడ్డలు కలిగారని చెప్పి ఎంతగానో సంతోషిస్తారు. అప్పుడు గౌతముడు ఒకరోజు చిన్నపిల్లల వాలి సుగ్రీవుని భుజాల మీద ఎత్తుకొని అంజనాదేవిని నడిపించుకుంటూ నదికి స్నానానికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు అంజనాదేవి, నాన్నగారు నా కాళ్ళు కాలిపోతూ ఉన్నాయి, నన్ను కూడా ఎత్తుకోండి అని అడుగుతుంది. అప్పుడు గౌతమ మహర్షి, అమ్మ నీవు ఆడపిల్లవి, ఎప్పటికైనా సరే ఒకరి ఇంటికి వెళ్ళదలచిన దానివి, వీళ్ళు నా వంశాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళు, నా వారసులు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అప్పుడు అంజనాదేవికి కోపం వచ్చి, అవునులే నాన్న, నీకు పుట్టిన కుమార్తెను నడిపిస్తున్నావు, ఎవరికో పుట్టిన కొడుకుల్ని భుజాన మోస్తున్నావు అని చెప్పేసి చెప్తుంది. ఆ మాటలు విని గౌతమ మహర్షి ఆశ్చర్యంతో, అంజనా నువ్వు ఏమంటున్నావు అని చెప్పడం జరుగుతుంది. ఏం లేదు నాన్నగారు అని చెప్పి అంజనా నోటిని మూసుకుంటుంది. అప్పుడు గౌతమ మహర్షి యోగ దృష్టితో చూసి జరిగిందంతా తెలుసుకుని ఆ మగబిడ్డలిద్దరినీ కూడా నీటిలోనికి విసిరేస్తారు. వీళ్ళు నాకు పుట్టిన వారైతే మామూలు స్వరూపాలతో నా దగ్గరకే మళ్ళీ వస్తారు, వీరు నాకు పుట్టని వాళ్ళైతే కోతులుగా మారి అరణ్యంలో సంచరించుగాక అని చెప్పేసి అండగా వాలి సుగ్రీవులు ఇద్దరు కూడా కోతులుగా మారి అడవిలోనికి వెళ్ళడం జరుగుతుందండి. అప్పుడు గౌతముడు అంజనాదేవిని ఎత్తుకొని నన్ను క్షమించు తల్లి అని చెప్పి ఇంటికి తీసుకుని రావడం జరుగుతుంది. వారిని చూసిన అహల్యాదేవి, స్వామి వాలి సుగ్రీవులు ఎక్కడ, అంజనాదేవిని మాత్రమే తీసుకువచ్చారు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు గౌతముడు, అహల్య నీవు ఎంత ద్రోహం చేశావు, దేవేంద్రుడు సూర్యుడు నా రూపంలో వచ్చి నిన్ను పొందినప్పుడు అది నేను కాదు అని నీవు గుర్తుపట్టలేకపోయావా అని అడుగుతారు. అప్పుడు అహల్యాదేవి ఏమీ చెప్పకుండా తల వంచుకొని కూర్చుంటుంది. అప్పుడు గౌతముడు, ఓ పాపాత్మురాలా, నీవు కఠిన పాశాంకుని అయిపో అని చెప్పి శపిస్తారు. అప్పుడు అహల్యాదేవి బోరున ఏడ్చి, స్వామి నాకు శాప విమోచనం చెప్పండి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు గౌతముడు మహావిష్ణువు రామావతారంలో వచ్చి తన పాదం సోకినప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలా అహల్యాదేవి తన కూతురితో, ఏమే అంజనా, తెలియక తప్పు చేస్తే దాన్ని దాచిపెట్టకుండా తండ్రితో చెబుతావా? ఏ కళ్ళతో అయితే నీవు దేవేంద్రుడు సూర్యుడు ఇంటిలోనికి రావడం చూసావో ఆ కళ్ళు లేకుండా నీవు గుడ్డిదానివి అయిపో. అంతేకాకుండా నా కడుపున పెట్టిన బిడ్డలు కోతులైపోయారు కాబట్టి నీ కడుపులో కూడా కోతి జన్మిస్తుంది అని శాపం పెడుతుంది. అలా ఆ తర్వాత అహల్యాదేవి రాయిగా మారిపోతుంది. తల్లి శాపం వల్ల అంజనాదేవి గుడ్డిదైపోతుంది, బోరున ఏడుస్తుంది. అప్పుడు గౌతములు అంజనాతో, అమ్మా, నీ తల్లి శాపం పెట్టిందని నువ్వు బాధపడకు. అంజనాదేవిని తీసుకుని వెళ్ళి కేసరి అనే వానర రాజుకు ఇచ్చి వివాహం చేసి గౌతముడు తపోభూమిలోనికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంజనా మరియు కేసరి దంపతులు సంతోషంగా కాలం గడుపుతూ ఉండడం అయితే జరుగుతుంది. అంజనకు కళ్ళు లేకపోవడం వల్ల కేసరి ఆమెను బాగా చూసుకుంటారు. కొంతకాలం తర్వాత కైలాసంలోని పార్వతీ పరమేశ్వరులు భూలోకంలో విహారం చేసుకోవడానికి వస్తారు. అప్పుడు చెట్ల మీద కొన్ని కోతులు సంతోషంగా సంచరించడం చూసి పార్వతీదేవి శివుడితో, స్వామి, ఆ కోతులు ఎంత స్వేచ్ఛగా ఉన్నాయో చూడండి, మనం కూడా ఆ కోతుల్లాగా రూపాలు ధరించి సంతోషంగా కాలం గడపాలి అని చెప్పి ఆశగా ఉంది అంటుంది. శివుడు దానికి అంగీకరించి ఒక మగ కోతి రూపం ధరిస్తారు. పార్వతీదేవి ఒక ఆడకోతి రూపం ధరిస్తుంది. వీరిరువురు కోతుల రూపాలు ధరించి ఒక మామిడి చెట్టు మీద క్రీడిస్తూ ఉంటే పరమేశ్వరుని యొక్క వీర్యం జారి మామిడి పండు మీద పడుతుంది. ఆ తర్వాత శివపార్వతులు ఇద్దరు కూడా వారి నిజ రూపాలు ధరించి కైలాసంకి వెళ్తారు. పరమేశ్వరుని వీర్యం పడిన మామిడి పండు తలతలా మెరుస్తూ ఉంటుంది. శివుని యొక్క వీర్యం వృధా కాకూడదు అని వాయుదేవుడు ఆ మామిడి పండును తీసి అంజనాదేవి తపస్సు చేసుకుంటూ ఉంటే ఆమెకు ఇచ్చి వెళ్ళడం జరుగుతుందండి. అంజనాదేవి ఆ పండు శివుడే ఇచ్చాడని భావించి స్వీకరిస్తుంది. అప్పుడే ఆమె గుడ్డిది కాబట్టి మామిడి పండు ఎలా ఉందో చూడకుండా స్వీకరిస్తుంది. వెంటనే గర్భంలో శిశువు ఏర్పడతారు. శివుడు కోతి రూపంలో ఉన్నప్పుడు ఉద్భవించిన వీర్యం కాబట్టి శిశువు కూడా కోతి రూపాన్ని పొందడం జరుగుతుంది. అలా రుద్రాంశ సంభూతుడైన ఆ ఆంజనేయ స్వామి అంజనాదేవి గర్భంలో ఉంటారు. ఆ శిశువు అంజనాదేవితో మాట్లాడతారు. అమ్మా, నేను నీ కడుపులో ఉన్న శిశువుని నేను యజ్ఞోపవీతంతో జన్మిస్తున్నాను, నేను కోపినంతో జన్మిస్తున్నాను, రామనామంతో జన్మిస్తున్నాను, వీపు చీల్చుకు జన్మిస్తున్నాను తల్లి, కానీ నేను నీకు ఎలాంటి గండం ఉండదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలా ఆంజనేయ స్వామి వారు వీపు చీల్చుకుని పుట్టడం అయితే జరుగుతుంది. అంజనాదేవి గుడ్డిది కాబట్టి తన బిడ్డనైతే ఎత్తుకుంటుంది. తన తల్లి శాపం ఫలించిందా లేదా అని చెప్పి బిడ్డను తడుముకుంటూ ఉంటుంది. బిడ్డకు తోక ఉంటుంది. దాంతో తనకు ఒక కోతి పుట్టిందని తన తల్లి శాపం ఫలించింది అని చెప్పి బాధపడుతుంది. అప్పుడు హనుమ తన తల్లితో, అమ్మ ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు. అప్పుడు ఆమె, ఓ సుందరా, నీవు కోతి రూపంలో పుట్టావు అని చెప్పి ఏడుస్తున్నాను అంటుంది. హనుమ తన మొదటి పెట్టినటువంటి పేరు సుందరుడు. అప్పుడు ఆంజనేయ స్వామి, అమ్మ నీవేం బాధపడకు, నీకు నేను మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకువస్తున్నాను. నన్ను అందరూ అంజనీపుత్రుడని, ఆంజనేయుడు అని పిలుస్తున్నారు. వాయుదేవుడు పండుని ఇస్తే పుట్టాను కాబట్టి వాయుపుత్రుడు అని, కేశరి నందనుడు అని చెప్పి నన్ను అందరూ పిలుస్తారు అని చెప్పడం జరుగుతుంది. హనుమ పుట్టిన తర్వాత అంజనాదేవి గుడ్డితనం కూడా పోతుంది. ఆమె తన కొడుకును ఎంతగా ప్రేమగా పెంచుతుందండి. ఇట్లా హనుమ జన్మించినటువంటి రోజే హనుమాన్ జయంతి అండి. అలా ఆ అంజనాదేవి యొక్క వరప్రసాది అయినటువంటి హనుమ శుక్లపక్ష చంద్రునిలాగా దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ఒకనాడు అప్పుడే ఉదయిస్తూ ఉన్నటువంటి సూర్యుడిని చూసి అది ఒక తినే పండుగ భ్రమించి దాన్ని తినడానికి ఆకాశ మార్గాన బయలుదేరతాడు. అది చూసినటువంటి ఇంద్రుడు వారిపై తన వజ్రాయుధాన్ని విసురుతారు. దాని తాకిడి వలన హనుమ ఒక కొండపైన పడి ప్రాణాలు కోల్పోతాడు. అది తెలుసుకున్న వాయుదేవుడు హనుమంతుడిని బ్రతికించేందుకు ఒక గుహలోనికి తీసుకువెడతారు. దాంతో ముల్లోకాలయందు తపించిపోతుంది. వాయుదేవుడిని వెతుక్కుంటూ బ్రహ్మాది దేవతలందరూ కూడా గుహ వద్దకు వెళ్ళడం అయితే జరుగుతుంది. బ్రహ్మ వాయుదేవుణ్ణి ఓదార్చి హనుమను బతికిస్తారు. ఇక పరమేశ్వరుడు చిరంజీవిగా దీవిస్తూ ఉన్నావు అని ఆశీర్వదిస్తారు. మిగిలిన దేవతలంతా కూడా అలా ఇచ్చి దీవిస్తారు. తన పుత్ర సమానమైనటువంటి హనుమ బతికినందువల్ల లోక సంచారం చేయగలరు అని చెప్పారు వాయుదేవుడు. హనుమంతుడు అంటే అతని ఎడమ దవడకు దెబ్బ తగలడం చేతన ఆ బాలుడు హనుమంతుని అనేటువంటి పేరుతో కీర్తించబడ్డాడు. ఆ విధంగా హనుమంతుడు సర్వశక్తి సంపన్నుడై చిరంజీవిగా బతకడం జరుగుతుందండి. తన చిన్నారి అల్లరి చేష్టలతో ఋషులను మునులను ఆట పట్టిస్తూ ఉండేటువంటి వాడు. దాంతో వారు ఆగ్రహించి నేటి నుంచి మీ శక్తి ఏంటో నీకు తెలియకోకుండా ఉండుగాక, అది కూడా నీ శక్తి ఏంటో నీకు గుర్తు చేస్తే గాని నీకు తెలియకుండా ఉండుగాక అని చెప్పడం జరుగుతుంది. శపిస్తారండి. ఇలా అంజనాదేవి దంపతులు ధనవంతుని సూర్యుని దగ్గరకు విద్యాభ్యాసం కోసం వెళ్తారు. సూర్య భగవానుని వద్ద సమస్త విద్యలు అభ్యసిస్తూ ఏకసంతాగ్రాహి అయి కొంతకాలంలోనే అన్ని విద్యలు నేర్చుకుంటారు. అందుకు సూర్య భగవానుడు గురుదక్షిణగా సుగ్రీవుని వాలి భార్యని ఎల్లవేళలా రక్షిస్తూ ఉండాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల హనుమంతుడు సూర్య భగవంతుని మేరకు సుగ్రీవుడికి ఆప్త మిత్రుడిగా ఉంటూ వివిధ సేవలు అందిస్తూ ఉంటారండి. త్రిపురాసుర సంహార సమయంలో విష్ణువు పరమశివునికి సహాయపడడం జరుగుతుంది. అందుకే ప్రతిఫలంగా రామావతారం నందు లోక రక్షణార్థమై శ్రీరాముని సహాయపడడానికి ఆ మహాశివుడు ఆంజనేయ స్వామి యొక్క అవతారం ధరించి రావణ సంహారానికి తోడ్పడ్డారని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఒకసారి మహాశివుడు ఆంజనేయ స్వామి వారికి జన్మ వృత్తాంతం పార్వతీదేవికి చెబుతూ హనుమంతుని అవతారం 11వ అవతారం అని చెప్పి పార్వతీదేవికి చెప్పడం అయితే జరుగుతుంది. హనుమాన్ జయంతిని మనం మొత్తం 2 సార్లు చేసుకుంటాం. ఒకటి చైత్రము పౌర్ణమి రోజున, మళ్ళీ వైశాఖ బహుళ దశమి రోజునండి. ఎందుకండి అంటే హనుమ 2 సార్లు పుట్టాడు. హనుమ తన అంజనా గర్భాన మొదటిసారి పుట్టారండి. మళ్ళీ సూర్యుడిని మింగడానికి వెళ్ళినప్పుడు పుట్టినప్పుడు హనుమ చనిపోయి మళ్ళీ పుట్టడం జరుగుతుంది. ఇలా 2 సార్లు హనుమ జన్మించారు కాబట్టి 2 సార్లు హనుమాన్ జయంతిని చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈ హనుమ 2 సార్లు పుట్టారు. అంజనా గర్భం నుంచి ఒకసారి, మళ్ళీ సూర్యుని మింగడానికి ఒకసారి పుట్టడం వలన మళ్ళీ చనిపోయి పుట్టడం జరుగుతుంది. ఇలా 2 సార్లు హనుమంతులు వారు జన్మించారు కాబట్టి ఈ 2 సార్లు హనుమంతుని జయంతిని అయితే మనం చేసుకుంటాం. చైత్ర పౌర్ణమి రోజు చిన్న హనుమాన్ జయంతి అని చెప్పేసి చేసుకుంటూ ఉంటాము. వైశాఖ దశమి రోజున పెద్ద హనుమాన్ జయంతి అని చెప్పేసి చేసుకుంటూ ఉంటాం. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.